మండలం చెల్మడ గ్రామవాసిని. గత కొన్ని సంవత్సరాలుగా మనం కంది బ్రీడ్ డెవలప్ చేస్తున్నాం మన ఫామ్ నుండి. ఈ సంవత్సరం కూడా మనం రెండు వెరైటీస్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. రాఘవ్ 21 వెరైటీ ఇది. స్వల్పకాలిక రకం, 120 నుంచి 130 రోజుల పంట కాలం. వేసుకునే విధానం: వర్షాధారం అయితే సాలుకు సాలుకు 5 ఫీట్లు, వాటర్ ఇవ్వగలిగితే 6 ఫీట్లు ఇవ్వాలి. మొక్కకు మొక్క మధ్య వర్షాధారం అయితే 6 ఇంచులు, వాటర్ ఇవ్వగలిగితే 8 ఇంచులు గ్యాప్ ఇవ్వాలి. మొక్క యొక్క హైటు 4.5 నుంచి 5 ఫీట్ల హైట్ వస్తుంది. విశాలమైన కొమ్మలు కలిగి ఉంటుంది. ఇది మన రాఘవ్ 21 వెరైటీ. ఇది విశాలమైన కొమ్మలు, రెడ్ కలర్ ఫ్లవరింగ్ కలిగి ఉంటుంది. కాయలు వచ్చేసి సార్కలు కలిగిన కాయలు. ఒక్క కాయలో 5 గింజలు ఉంటాయి. చూసుకున్నట్లయితే గింజలు ఈ రకంగా గింజలు ఉంటాయి. ఎండిన తర్వాత, డ్రై అయిన తర్వాత కంప్లీట్ రెడ్లోకి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మినిమం 4 నుంచి 5 గింజలు కలిగి ఉంటుంది. ఈల్డింగ్ వచ్చేసి వర్షాధారము అయితే 10 నుంచి 12 క్వింటాలు, వాటర్ ఇవ్వగలిగితే 15 నుంచి 18 క్వింటాల దిగుబడి ఇచ్చే సామర్థ్యం కలిగి ఉన్న బ్రీడ్ ఇది. తెలంగాణలో, ఏపీలో, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా అన్ని రకాల భూములు మనం సాగు చేసుకోవడానికి అనువైన బ్రీడ్ ఇది. అతివృష్టిని, అనావృష్టిని తట్టుకుంటుంది. అన్ని రకాల నేలలో వేసుకోవచ్చు. అన్ని రకాల తెగులను తట్టుకుంటుంది. తక్కువ సమయంలో అధిక దిగుబడి ఇచ్చే వెరైటీ రాఘవ్ 21. గతంలో మనం రిలీజ్ చేసిన ప్రకృతి, స్కంద 111, రుద్ర 21, స్కంద శ్రీ 12 ఈ వెరైటీస్ అన్ని కూడా మనకు తక్కువ కాలంలో అధిక దిగుబడినిచ్చే వెరైటీస్ ఇవి. మన గత కొన్ని సంవత్సరాలుగా ఇస్తున్నాం, ప్రాచుర్యంలో ఉన్నాయి. మన మంచి దిగుబడులు వచ్చిన రైతులందరికీ కూడా ఆశాజనకంగా ఉన్నాయి. ప్రకృతి, స్కంద 111, రుద్ర 21, ఈ సంవత్సరం మనం రిలీజ్ చేస్తున్న స్కంద శ్రీ 12, రాఘవ్ 21 వెరైటీస్ కూడా రెడ్ కలర్ ఫ్లవరింగ్తో అధిక దిగుబడినిచ్చే వెరైటీస్ ఇవి. మనం మన ఫామ్ నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ global agri innovative research farm ద్వారా మనం గత సంవత్సరం 1 acre 1 time 3 crops అనే ఫార్ములా రిలీజ్ చేసినాం. కందిలో ఏమేమి పంటలు వేయొచ్చు, ఒకేసారి 3 పంటలు రావాలి, రైతుకు ఆర్థికంగా దోహదపడుతుందనే విధానం తీసుకొచ్చినాం. అంతకుముందుకు 1 acre 1 crop 1 lakh అనే ఫార్ములా తీసుకొచ్చినాం. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ రైతాంగానికి ఆర్థికంగా దోహదపడడానికి ఖర్చు తగ్గి ఆదాయ పెరిగే విధానంలో మనం వర్క్ చేస్తూ ఉన్నాం. ఈ వెరైటీస్ అన్ని కూడా ఎక్కడైనా వేసుకుంటే ఆశాజనకంగా ఉంటుంది. ఏ ఏ భూమిలో వేసుకున్నా కూడా మంచి పంట వస్తుంది. కంది సాగు చేయడం వల్ల భూమిలో సారవంతం పెరిగి భూమి సారవంతంగా అవుతుంది. కందిలో రైజోబియా బ్యాక్టీరియా వల్ల నత్రజని, భాస్వరం పెరుగుతూ ఉంది. భారతదేశ వ్యాప్తంగా డిమాండ్ ఉన్న పంట కంది. మనకు 10 లక్షల ఎకరాలకు సాగులో అవసరం ఉంటే తెలంగాణలో చూసుకుంటే కనీసం 3 నుంచి 4 లక్షల మధ్యలోనే సాగు అవుతా ఉంది. మనకు మంచి డిమాండ్ ఉన్న పంట కందిని సాగు చేసి ఆర్థికంగా బలోపేతం కావాలని కోరుతా ఉన్నాం. సంప్రదించవలసిన బ్రీడ్ కోసం కంది సలహా సూచనల మేరకు బ్రీడ్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9912500930. ఈ నెంబర్కి సంప్రదించవచ్చు.